కెమెరా పట్టినడే సీమ దసరా
టెన్షన్ ఎవ్రీబడి, నేనొస్తున్నా బీ రెడీ, నేనే మహారాజు.
హలో.
అరే సాయిగా, నువ్వేదిరా నా ఫోటో స్టేటస్ పెట్టినావు? తీసేయ్.
మరి ఏం చేయమంటావు? పైసలు ఇస్తలేవు, ఫోన్ పే ఇస్తలేవు.
ఇప్పుడు పంపిస్తా, తీసేయ్.
బాగున్నాడా బాగున్నాడా? పక్కింటి పార్వతి లేచిపోయిందట, ఉన్నావా చూసిరామని అక్క.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఒక కాఫీ.
సన్న కాఫీ.
అన్న ఎంత?
వంద రూపాయలన్నా. ఏమంటారా?
అన్న ఒక మంచి టికెట్ కాయి, అన్న ఒక మంచి టికెట్ కాయి.
ఎట్లా వెళ్తుంది నీకు టికెట్?
ఏముందిరా, రెండు టెస్ట్ చేయాలి, మూడో ఇచ్చేయాలి, రెండు టెస్ట్ చేయాలి, మూడో ఇచ్చేయాలి.
అంతేనా?
అరే చాలంపా.
నాకు ఈ ఎండాకాలం చాయ్ ఎందుకు, కూల్ డ్రింక్ తాపి.
సరేపా. అన్నా కూలించిన
థమ్స్ అప్. థమ్స్ అప్ అన్న.
అన్న నాకు రెడ్ బుల్ ఇచ్చి.
అరే అమ్మ తోడన్నా, అరే అమ్మ తోడన్నా, థమ్స్ అప్ స్ప్రైట్ అని మామ కొట్టేసిన అన్న, నాకు కూడా రెడ్ బుల్.
అబ్బా అన్న, అబ్బా అన్న, నన్ను కూడా డాక్టర్ స్ప్రైట్ లో థమ్స్ అప్ తాగకన్నాడు, నాకు రెడ్ బుల్.
ఓకే అన్న, మూడు రెడ్ బుల్ ఇచ్చేయండి.
అన్న రెడ్ బుల్ ఏమన్నా ఓన్లీ లిమ్కా ఉన్నాయి.
సరే అన్న, ఆ లిమ్కా ఇచ్చేయండి నాకు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏమైందన్న అంత బాధ?
నేను టార్చర్ పెడుతుందిరా.
అన్న తమ్ముడు అంటే సంతోషాన్ని కాదు, బాధలో వచ్చి మందు అవుతాడు. ఇది ఏందన్నా ఏమంది ఇది ఇంత స్ట్రాంగ్ ఉంది?
Endrin endrin.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
బ్రో గీడ దాకా లిఫ్ట్ ఇయ్యవా?
వెనకాలడే ఉన్నాడు బ్రో.
ఎక్కడున్నారు బ్రో?
ఒకసారి ఫ్లాష్ లైట్ వేయచ్చు. కొంచెం సారీ. చాలు చాలు చాలు.
పర్లేదు పోసుకో, ఎలాగో పడేసేది ఎలాగో పడేసేది.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మచి.
నా బ్యాచులర్ ఫ్రెండ్ ఒకడు వారానికి రెండు రోజులు వంట చేయటానికి బద్ధకం వచ్చి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు రోజు వాడే వంట చేస్తున్నాడు పాపం.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి.
ఏంటండి నవ్వొస్తుందా? సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఏంటే ఇది?
అదా, ఒకసారి నిన్న ఏమన్నారు గుర్తు తెచ్చుకోండి.
ప్రతిరోజు కూరలన్నీ ఒకేలా ఉంటున్నాయి, కొంచెం చేంజ్ చేయవే. మరి దీనిలో ఎందుకు వేసినా?
అవా, కూరలో వేయంగా మిగిలిన అందులో వేసా, అంతే అంతే.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకు.
చెప్పండి.
గుడ్ మార్నింగ్ సార్, మేము అమెజాన్ నుంచి వచ్చాం. కావ్యశ్రీ గారు ఉన్నారా?
ఏమండి చెప్పండి.
అమెజాన్లో ఆర్డర్ పెట్టినా మళ్ళీ?
నేను పెట్టలే.
మరేంటిది?
మేడం హెల్త్ చెక్ చేయడానికి వచ్చాం.
మెడికల్ టెస్ట్ అంటే?
మేడం మూడు రోజుల నుండి అమెజాన్లో ఏం ఆర్డర్ పెట్టట్లేదు, అందుకే పంపించారు.
ఏమండి, సీనన్నయ్య పెళ్లి చూపులకు పోయింది కదా, ఏమైంది?
ఏమైంది? సంబంధం ఓకే చేసుకున్నారు వాళ్ళు.
ఆ పిల్లది మా ఊరేనండి, గయాలి గంప. అనవసరంగా జీవితం నాశనం చేసుకోకని చెప్పండి.
నేను ఎందుకు చెప్తానే, నా జీవితం నాశనం కాక ఎవడన్నా చెప్పిండా నాకు?
ఒకసారి ఇది పట్టుకోండి. హలో అంకుల్, ఎక్కడున్నారు? షాప్లో ఉన్నారా? అంకుల్, మీరు ఇది చూసుకోలేదా? చిప్స్ ప్యాకెట్ ఎక్స్పైరీ అయిపోయింది.
ఏమండి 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 ఏమండి? అయ్యో, నిజంగానే పడుకున్నారా? పడుకోండి పడుకోండి.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
ఏమండి, అసలు పిండి ఎక్కడ తీసుకొచ్చిల్లు?
మన సందు చివరన. ఎందుకు?
పకోడీలన్నీ మాడిపోయినాయి.
చుట్టూ అంత నాటకమైతే నటన రాకనే వెళ్ళిపోతే.
హలో అత్తమ్మ, వంట చేస్తున్నా.
కావ్య, ఏం చేస్తున్నావు? వాడున్నాడా?
ఆ పడుకున్నాడు అత్తమ్మ. ఫోన్ ఇవ్వమంటారా? ఇస్తున్నా అత్తమ్మ, ఒక్క నిమిషం. ఏమండి?
పడుకున్నాడని చెప్పిన, ఓకేనా?
అమ్మా.
ఏం చేస్తున్నావు?
పడుకున్నామ్మా.
ఈ ఆదివారం ఇంటికి రావా? పైన ట్యాంక్లో బాగా పాచి పెరిగింది, ఇబ్బంది అవుతుంది.
సరే అమ్మా.
ఏందట?
ఆదివారం బిర్యానీ వండుతాట, ఇంటికి రమ్మా.
ఏమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
అన్న బస్ స్టాండ్ అవుతా?
పోతా.
పోనా మరి, బండి పెట్టుకుంటా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేడా మరి దొంగ ఎవరు?
వస్తున్నా. Srinika out.
Daddy please daddy, first వాళ్ళని అవుట్ చేయ daddy, please daddy, please daddy, please.
సరే కూర్చో. Siddhu Vamshika out. Manavi out. Shreya out.
Daddy
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
Hi Srinika. Hi Seethakka. అక్క అక్క, మన ఇద్దరం ఫెయిల్ అయినాం కదా, మరి డాడీతో ప్రోగ్రెస్లో సైన్ చేయించుకోవడం ఎలా? నువ్వేం టెన్షన్ పడకు చెల్లి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. నువ్వు డాడీ దగ్గరికి వెళ్ళి సైన్ పెట్టమను, మిగతాదంతా నేను చూసుకుంటా.
సార్ మీ దగ్గరికి వస్తున్నా, రెడీ అయ్యాను సార్ ఆల్రెడీ. ఒక టూ మినిట్స్లో మీ దగ్గర ఉంటాను సార్. Okay sir. ఏంది మీరు ఇద్దరు ఫెయిల్ అయినరా? సంతకాలు వేయాలి. చట్ ఆగు, మీ సంగతి ఇట్లా కాదు. అరే ఏం ఎత్తున్నావు? ఏయ్ తీయో.
చెల్లి డాడీ సంతకం పెడతాడు.
పెడతా ఆగు.
సైన్ పెట్టిండా చెల్లె?
ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉన్నారా? అయితే కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
రా డాడీ, కూర్చో డాడీ. ఆవు ఆవు.
ఏదో తేడాగా ఉందంటే.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అంకుల్ ఒక బింగో ఇయ్యరా?
Oh no!
థూ థూ ఛీ. డాడీ
వచ్చినావా? రా, ఇవి తిను.
నాకు చాలు డాడీ.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
దగా దగా మోసం.
అరే ఏంట్రా ఇది?
డాడీ డాడీ నాకు ఐఫోన్ కొనిస్తావా ప్లీజ్?
నాకు ఐఫోన్ కూడా ఇచ్చే అంత స్తోమత లేదు బిడ్డ.
నువ్వు డబ్బులు ఇచ్చడం అవసరం లేదు డాడీ, ఒక ఫైవ్ మినిట్స్ నాతో రా.
ఎక్కడికి బిడ్డ?
నువ్వు రా డాడీ, చెప్తా నేను.
సరేపా.
చెల్లి నేను ఐఫోన్ కొనుక్కున్నా. అవునా? మరి నాకు డాడీ, మరి నాకు ఐఫోన్.
మనిషి ఫోన్ లేకుండా బతకచ్చు బిడ్డ, కానీ కిడ్నీ లేకుండా బతికినట్టు చరిత్ర లేదు.
అంకుల్ ఒక ఐస్ క్రీమ్ ఇయ్యారా? ఇక్కడనే
<laughs>
శ్రీనికా ఐస్ క్రీమ్ తింటున్నావా? అంకుల్ పార్సల్ చేసియారా?
హలో సార్, నమస్కారం సార్. సార్, మీ బాబు చదువుకునే స్కూల్ నుంచి కాల్ చేస్తున్నాం సార్. చెప్పురు సారు. సార్, మేము మొన్న వందకు నలభై మార్కులు వచ్చినాయి సార్. గవ్వే మార్కులు వచ్చినాయేమో సార్? మీరు చదువు చెప్తారా చెప్తలేరా? అయ్యో సార్, మీ బాబు స్టాండర్డ్స్కి ఆ మాత్రం రావడమే ఎక్కువ సార్. ఆహా. ఇప్పుడు మీరు కట్టాల్సిన ఫీజు నలభై ఐదు వేలు కట్టారు సార్. ఇంకొక అరవై ఐదు వేలు డ్యూ ఉంది సార్. మీరు చెప్పిన చదువుకు ఆ పైసలే ఎక్కువ. వచ్చే సంవత్సరం గవర్నమెంట్ బల్ల వాడతా, మళ్ళీ ఫోన్ చేయకూడదు సార్.
వేసేసాడు, బాగా వేసేసాడు.